నల్గొండ జిల్లాలో విత్తనాల కొరత లేదన్నారు కలెక్టర్ దాసరి హరిచందన. కొందరు విత్తనాల కొరత ఉందని అసత్య ప్రచారం చేస్తున్నారని, అలాంటి అపోహలను రైతులెవరూ నమ్మొద్దని సూచించారు. గుర్తింపు పొందిన డీలర్ల నుంచి విత్తనాలు కొనుగోలు చేయడంతో పాటు తప్పక రసీదులు తీసుకోవాలన్నారు. ఎవరైనా డీలర్లు అవకతవకలకు పాల్పడితే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అధికారులు విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. జిల్లా స్థాయిలో విత్తనాల సేల్ ఏర్పాటు చేశామని, ఇబ్బందులు తలెత్తితే వ్యవసాయ అధికారులను సంప్రదించాలని కోరారు.
సఫిషియంట్ సీడ్ క్వాంటిటీస్ అవైలబుల్గా ఉన్నాయి అండ్ ఆల్సో ఎక్కడ కూడా షార్టేజ్ లేదు. అయినా సరే కొంచెం ఫాల్స్ న్యూస్ స్ప్రెడ్ అవుతుంది that sufficient green manure seed లేదు అని, లేకపోతే కాటన్ సీడ్ అవైలబుల్ లేదు, ప్యాడీ సీడ్ అవైలబుల్గా లేదు అని. అలాంటి అపోహలు ఎవరికి అవసరం లేదు. మనకి 100% సీడ్ అన్ని మండలాల్లో 941 అవుట్లెట్స్ ఉన్నాయి మన జిల్లాలో. అన్ని ఆథరైజ్డ్ అవుట్లెట్స్లో సీడ్ అవైలబుల్గా ఉంది, సీడ్ స్టాక్. ఎక్కడైనా సరే ప్రాబ్లం ఉంటే కూడా మేము ఆ ప్రాబ్లమ్ని అడ్రస్ చేయడానికి ఒక హెల్ప్ లైన్ నంబర్ మన జిల్లాలో ఓపెన్ చేయడం జరిగింది.